ఏడాదిలో వైశాఖ మాసంలోనే దర్శనం ఇచ్చే శివయ్య టెంపుల్ మీకు తెలుసా అండి? 11 నెలలు శివలింగాన్ని నీటిలో ఉంచకపోతే అగ్ని ప్రమాదాలు తప్పవా? Welcome to Damodara devotional channel. సాధారణంగా ఆలయం అంటే నిత్యం పూజలు, భక్తులకు దర్శనమివ్వడం వంటివి సాంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదా. అయితే తెలుగు రాష్ట్రాలలోని ఆంధ్రప్రదేశ్లో ఒక గుడిని మాత్రం నిత్యం నీటిలో ఉంచుతారు. కేవలం గోపురం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అలా అని ఆ గుడి ఏ నది మధ్యలోనూ లేదు, ఒక పక్కగా ఉంటుంది. కానీ ఒక్క వైశాఖ మాసంలో నెల రోజులు మాత్రం నీటిని తోడి భక్తులకు దర్శనంకు వీలు కల్పిస్తారు. ఎక్కడ ఉందా ఈ గుడి అని అనిపిస్తోంది కదా. అది ఎక్కడ అంటే పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక శివాలయం. పూజా సాంప్రదాయాలకు భిన్నంగా ఉంటుంది ఈ ఆలయం. ఇక్కడ శివయ్యకు జలంతో బదులుగా పండ్ల రసాలతో అభిషేకాలు జరుపుతారు. ఈ ఆనవాయితీ ఇప్పటిది కాదు, త్రేతాయుగంకు పూర్వం నుంచి కొనసాగుతూ వస్తుందట. గుడిని నీటితో నింపకపోతే ఆ పరిసరాల్లో అగ్ని ప్రమాదం జరిగి ప్రమాదాలు సంభవిస్తాయని స్థానికులు విశ్వసిస్తారు. ఇంతకీ ఆ ఆలయం విశేషమేంటో తెలుసుకుందామా? పూర్వం మాతృహత్యా పాతకం నుంచి తప్పించుకోవడం కోసం ఎక్కడ ఓంకార శబ్దం వినిపిస్తుందో అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని పరశురాముడు బయలుదేరాడు. క్రౌంచ పర్వతాన్ని ఛేదించి శివలింగం తీసుకొని గోస్తనీ నదీ ప్రాంతం చేరుకుంటూ ఉన్నాడు పరశురాముడు. అక్కడ నదీ గర్భంలో ఋషులు తపోదీక్షలో ఉంటారు. అక్కడ ఓంకారనాదం వినపడటంతో ఆ ప్రాంతంలో శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడు. ఈ కార్యక్రమంలో 7 కోట్ల మంది బ్రహ్మాది దేవతలు పాల్గొనడంతో ఈ శివలింగాన్ని సప్తకోటి రామేశ్వర లింగంగా పిలుస్తారు. అయితే పరశురాముడు ప్రతిష్ఠించడంతో అదే సమయంలో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. దీంతో బ్రహ్మాది దేవతలు ఏడాదిలో 11 మాసాలు ఆలయాన్ని నీటిలో ఉంచి ఒక్క వైశాఖ మాసం మాత్రం భక్తులకు దర్శనం ఇవ్వాలని సూచించారట. వారి ఆజ్ఞ మేరకు ఇప్పటికీ ఈ ఆనవాయితీ కొనసాగుతూ ఉంది. ఇంతకీ ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుమంట్ర మండలం నత్తా రామేశ్వరంలో ఉంది. ఇక్కడ మరో శివలింగం కనిపిస్తుంది. దీనిని త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతతో కలిసి వచ్చి స్వామివారిని దర్శించుకొని నత్తగుళ్ళలు ఇసుకతో శివలింగం చేసి ప్రతిష్ఠించారని కథనం ఉంది. అందుకే ఈ ప్రాంతానికి నత్తా రామేశ్వరంగా పేరు వచ్చింది. ఇక లక్ష్మణుడు ప్రతిష్ఠించిన మరో శివలింగం కూడా ఉండడంతో ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షేత్రంగా భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. ఎక్కడ ఉంది ఈ ఆలయం? పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుమంట్ర మండలం నత్తా రామేశ్వరంలో ఉంది.
చూసారా?
మూడు శివలింగాలు కూడా ముగ్గురు, ఒకరు పరశురాముడు, ఒకరు రాముడు, ఇంకొకరు లక్ష్మణులు. ముగ్గురు ప్రతిష్ఠించిన లింగాలు అక్కడ ఉన్నాయట. ఎంతటి విశేషమైన క్షేత్రం అండి అది. నేటి నుంచి దర్శనం ప్రారంభమవుతుంది. నేటి నుంచి అంటే ఎప్పటి నుంచి? ఈ వైశాఖ మాసం మొదటి రోజు నుంచి ప్రారంభం కావడంతో ఆలయంలో ఉన్న నీటిని మొత్తం తోడి భక్తులకు స్వామి దర్శనం చేసుకునే వీలుగా అధికారులు కల్పిస్తున్నారు. మళ్ళీ వైశాఖ మాసం పూర్తి కాగానే దర్శనాలు ముగుస్తాయి. మే 5న వైశాఖ సోమవారం, మే 12న వైశాఖ మాస పౌర్ణమి, 19న వైశాఖ సోమవారం, 22న హనుమత్ జయంతితో పాటు 25న మాస శివరాత్రి, 26 వైశాఖ సోమవారం, 27న వైశాఖ మాసం చివరి రోజును పర్వదినంగా పరిగణిస్తారు. స్వామికి మహానివేదన సమర్పించి ఆలయాన్ని నీటితో తిరిగి నింపుతారు. ఈ నెలలోని పర్వదినాల్లో దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు అన్న సమారాధన కూడా జరుగుతుంది. ఆహా, ఎంత విశిష్టత ఉన్న ఆలయం అండి. ఇలాంటి ఆలయాన్ని ఒక్కసారి దర్శించుకున్నా చాలు. ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.